కాదేమైతా, ఎందుకు పెద్దోళ్ళందరూ ఫస్ట్ అసూయ పెట్టి తర్వాత ఆడోళ్ళు పుట్టినారంటారు?
ఏంది అసూయ పుట్టి ఆడోళ్ళు పుట్టినారా? బాగా చెప్పినారే. మా ఆడోళ్ళకున్నంత బ్రాడ్ మైండ్ ఎవరికీ ఉండదు. అంత అబద్ధాలండి అవి.
అవును, నువ్వు చాలా బ్రాడ్ మైండెడ్, పెళ్ళైనప్పటి నుంచి చూస్తాను కదా. అయినా మన పక్కింటి ఆయమ్మ అందంగా అప్సరస మాదిరి దేవకన్య మాదిరి ఉంటుంది. నువ్వు ఎప్పుడన్నా ఆమె గురించి అసూయ పడినావా? ఎప్పుడు చూడలేదులే నువ్వు, నీకంత అసూయ ఉండదులే, కరెక్టే, నువ్వు ఎక్సెప్షన్ దానికి.
నువ్వేంది పక్కింటి ఆమెను పట్టుకొని అందంగా ఉంటుంది అప్సరసలాగా ఉంటుంది అంటున్నావు? ఆయమేంది బాగుంటుంది, ఇంతలా బొజ్జ వేసుకొని నల్లగా కర్రీగా ఉంటుంది, నీకు ఆయమ్మ అప్సరసలాగా కనిపిస్తుందా?
<laughs> ఆమెను చూసి నువ్వు అసూయ పడతావు కదా, లేకపోతే నువ్వు అంతగా ఎందుకు తిడతావులే, <laughs> నీకు కూడా అసూయ ఉంది. <laughs>
మళ్ళా నువ్వే ఆయమ్మతో నన్ను కంపేర్ చేస్తావు? నాకు అసలు అసూయ లేదండి. ఆయమ్మ ఏం బాగుంటుందండి, ఆయమ్మ చండాలంగా ఉంటుంది, ఆయమ్మని పట్టుకొని బాగుంటుంది బాగుంటుంది అని పసాలంటున్నావు. ఏ నీ టేస్ట్ వర్స్ట్ అబ్బా.
సర్లే, మన పక్కింటి ఏమంటే నల్లగుంది, మరి సుకన్య ఎట్లుంటుంది చెప్పు? తెల్లగా ఉంటుంది కదా, చాలా బాగుంటుంది కదా.
ఏంది నువ్వు సుకన్యను చూస్తున్నావా? నాకెందుకో అనుమానంగానే ఉంది ముందు నుంచి. మాటి మాటి గోడ దగ్గర పోయి కరేపాకు బీక్కొని వస్తా కరేపాకు బీక్కొని వస్తానప్పుడు నాకు అనుమానం ఉండే. అయినా ఏం బాగుంటుంది అమ్మ, తెల్లగా ఉంటుంది, గోడ కొట్టిన సున్నంలాగా, మూతి కనపడదు మొహం కనపడదు, దయ్యంలాగా ఉంటుంది. ఆయమ్మ నచ్చిందంటే నీకు ఆయమ్మ, నేను తప్ప నీకు అందరు నచ్చుతారు నీ ఊర్లో వాళ్ళంతా.
తూ, సుకన్య ఏం బాగుండదు, ఏందో ఊరికి అట్లా గోడ దగ్గరికి వచ్చి నిలబడి ఉంటుందా, ఎట్లుంటుందబ్బా నా భార్య కంటే అందంగా ఉంటుందా లేదని చూసేపోతాంట అంతే. నీకంటే అందగత్తె ఎవరు లేరులే, నువ్వే పెద్ద అందగత్తె, నువ్వేం అసూయపడద్దు నువ్వు.
ఆ విషయం నాకు తెలుసులేండి, అందుకేనండి నాకు అసూయ లేదు. నాకే కాదండి అసలు ఆడవాళ్ళకి అసూయ ఉండదు.
అవునే, వీళ్ళకు పొగుడుతున్నంతసేపు అసూయ ఉండదు, పక్క వాళ్ళని పొగిడితేనే వీళ్ళకి అసూయ పుట్టేది.